ఇప్పుడు మీరు మొదట్లో సాధన చేసేటప్పుడు మీకు కూడా ఇలాంటివి కొన్ని అనుభవాలు వచ్చాయి కదమ్మా?
వచ్చింది.
అంటే ఈ రావడం అనేది తప్పు కాదు కదా?
తప్పు కాదు, తప్పు కాదు. అంటే మనసు నుంచి వస్తాయి కదమ్మా అవి. మనసు నుంచి వచ్చిన ఏమైతాయి అంటే అవి మనకి భ్రమల రూపంలో బయటకు వస్తాయి. వచ్చి సాయిబాబా కనిపిస్తాడు, ammavaru కనిపిస్తుంది, అన్ని కనిపిస్తాయి. అప్పుడు మనము అది నిజం అనుకుంటాం. కానీ డెప్త్గా పోతే ఏమవుతుంది అంటే అమ్మా అది నిజం కాదు, రెండు లేవు, ద్వైతం లేదు కదమ్మా.
అవునమ్మా. ఈ సాధన చేసే టైంలో ఈ రకరకాల అనుభవాలు రావడము, శక్తి పెరిగినట్టు అనిపించడము, ఇవన్నీ చేసినప్పుడు ఒకానొక టైంలో మీకు కూడా ఇంకా నేను ఏదంటే అది జరుగుతుంది అని కోపం వచ్చి వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఇంక నువ్వు పోతావు, నువ్వు సస్తావు ఇలాంటివి మీకు
<laughs> అవును అవును, వచ్చాయి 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 అంటే జరిగినాయి. అది మనసు నుండి అవి ఫీడ్ అయి ఉంటాయి కాబట్టి అమ్మ వాటికి కొన్ని శక్తులు ఉంటాయి. జపం చేసినాం కాబట్టి కొంచెం శక్తి ఉంటది, అవుతాయి తప్పకుండా. కాకపోతే అది రాంగ్. మనకి గురు ద్వారానో లేకపోతే ఎవరో చెప్తే నువ్వు బయట చూడొద్దు లోపల చూడు అంటేనో అది ఎట్లా అంటే ఇంకా ఏటికి ఎదురేయడమే, అంత ఎవరు చేయలేరు కదమ్మా సాహసం. కొన్ని ఏమైతాయి అంటే అమ్మా అవుతాయి, దానికంటే డబల్ నష్టాలు జరుగుతుంటాయి చాలా మందికి. అంటే కొంతమంది చేస్తుంటారు కదా, దుకాణాలు పెడుతుంటారు కదా, వాళ్ళు మనసుతోనే వస్తారు, ఎవరో నాకు చేశారు, మనసుతోని బాధపడతారు కదమ్మా. ఎక్కడ ఏదైనా పక్క వాళ్ళు చేశారో లేకపోతే ఎవరో చేశారో, చుట్టాలు చేశారో, బంధువులు చేశారో, శత్రువులు చేశారో, వీళ్ళు మనసుతోనే బాధపడి మనసుతోనే అన్ని క్రియేట్ అయిన మనసుతో జపాలు చేసుకొని ఏదో మూటలు కట్టుకొని ఇరుముడులలాగా కొన్ని ఈ కాయలు, కొన్ని ఆ కాయలు, కొన్ని మూలికలు, కొన్ని అవి ఇవి, అదే లోకం అదే సత్యం అని కూర్చుంటాడు ఆయన. ఈ మనసుకు ఈ మనసుకు టాలీ అయిపోయింది. ఇది తగ్గుతుంది అని ఇయ్యగానే వాళ్ళకి నిజంగానే చేతబడిపోయినట్టు కనపడుతుంది.
హ్మ్. ఆ!
రాంగ్ రాంగ్ రెండు కుదిరినాయి.
హ్మ్. కుదరదు.
ఇప్పుడు ఏదో శాస్త్రంలో ఎప్పుడో చెప్పారు కదా, మిలిటరీ అక్కడ మందులు ఉండే కాబట్టి గుండె నొప్పి వచ్చేస్తుంటే బాగా ఏమి చేయాలి ఏమి చేయాలి తెలియక వీళ్ళ తలుపు కొడితే ఒక షర్టు గుండె తీసి ఇగో టాబ్లెట్ అని ఇస్తే ఆయన గుండె నొప్పి తగ్గినట్టు మనస్సుతో ఏదన్నా చేయొచ్చు, ఏదన్నా తగ్గించుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దుకాణాలన్నీ నడిసేవి ఇవే, మనసు మనసు రిలేటెడ్.
హ్మ్.
అయితే ఎప్పుడైతే తాకుళ్ళు దాకుతుంటాయో వీళ్ళకేం కాదు పాపం, వీళ్ళు ఏమనుకుంటారు, హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇల్లు అమ్మి, నేను చూస్తున్నా చాలా మంది మన దగ్గరికి వస్తారు, ఇల్లు అమ్మి వాళ్ళు వీళ్ళు చేయించిండ్రని 5, 6, 10 లక్షలు పెట్టడమే పెట్టడం, వాడు తీసుకోవడమే తీసుకోవడం, 30,000 తెస్తే నేను గడప దొక్కాలా అంతే అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అంటే బందోబస్తు చేయాలా,
హ్మ్.
మాకు అన్నం కూడా తినడం వస్తలేదు అంటే పాపం వాళ్ళకి ఉంటది వేరే రుగ్మత, ఆరోగ్యం ఏదో ఉంటుంది పాపం సంథింగ్.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈయన దాన్ని ముడి కడతాడు, దానికి ముడి కట్టి ఈయన దగ్గర ఉన్న చిన్నది ఏదన్నా ఉంటే అమ్మ అది పంపించవచ్చు, చిన్నగా శక్తిని పంపించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నీడలు అవి ఇవి భయపడతారు వాళ్ళు, ఇంకా డబ్బు తేవాలి ఇక వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
నేను విమర్శ చేయట్లేమ్మా, ఒక నడుస్తున్న వ్యవస్థ గురించి చెప్తున్నా, చూస్తున్నా, వాళ్ళు చెప్తుంటారు కదమ్మా వచ్చిన వాళ్ళు అది.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అమ్మ మనస్సుతో ఆయన ఎంతకాలం చేస్తాడు?
హ్మ్.
ammavaru కుండ నిండే వరకు చేస్తాడు.
హ్మ్.
శక్తి ఉంది.
హ్మ్.
ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో ఈ టేబుల్ స్పేస్ ఇలా శక్తి ఉంది, అణువణువున శక్తి ఉంది.
హ్మ్. ఆ!
ఆ ఆత్మకి ఒక సూది తీసుకుని ఇట్లా బెజ్జం చేద్దామంటే కూడా గ్యాప్ లేదు అనంత శక్తి.
హ్మ్. ఆ!
ఎన్నిసార్లు మనం కన్ను రెప్పేస్తున్నామో ఆ శక్తికి తెలుసు.
హ్మ్.
అటువంటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అమ్మకు తెలుసు పోతుంది కదమ్మా.
అవును.
అయ్యో పాపం వీళ్ళైతే అమాయకులు, డబ్బు తెస్తా ఉండ్రు, చేయించుకుంటా ఉండ్రు, వీళ్ళని ఏమనదు.
హ్మ్.
అయ్యో పాపం వీళ్ళకి ఏదో జ్ఞానం ఇచ్చే చూసి చూసి ఒక రోజు జ్ఞానవంతుల దగ్గర పంపిస్తుంది.
హ్మ్. హ్మ్.
వీడిని మాత్రం ఈ తప్పుడు దోవ పోయే వాళ్ళని మాత్రం ఇంకెన్ని జరుగుతలేవమ్మా, నేను ఎందుకంటే నువ్వు నెగిటివ్ అనకూడదు, ఎన్నో జరుగుతుంటాయి ఇక రుగ్మతలు వాళ్ళకి అప్పుడు వచ్చి పడతాయి.
హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు మళ్ళీ శక్తి కోల్పోతాడు, బ్యాలెన్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనము ఎంటీ చెక్ ఇస్తే బ్యాంకులో పట్టుకుంటారు, పోలీసులు పట్టుకుంటారు, అట్లనే శక్తులు పట్టుకుంటాయి.
హ్మ్. ఆ!
వాడనుకుంటాడు అప్పుడు నాకెవరో చేసారు, నాకంటే మించినోడు, నేను బాగా అయిపోతున్నా, అందరికి బాగా ఇస్తున్నా, ఓర్వలేక నాది బాగా నడుస్తుందని నాకెవరో చేశారు అనుకుంటాడు.
హ్మ్. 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 చేశారు.
అనుకుంటే అప్పుడు ఎవరైనా మంచి వాళ్ళు అతనికి తగిలితే వాళ్ళకి ఏం చెప్తారంటే, అది కాదు నాయన తండ్రి, నీ బ్యాలెన్స్ అయిపోయింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నిజంగా సాధన చేయలేదు, నువ్వు ఏదో కొంచెంగా నీకు నువ్వు శబాష్ శబాష్ అని నీకు నువ్వు ఇది చేయగలుగుతావు, అది చేయగలుగుతావు, అది చేయగలుగుతావు అని అంటే నువ్వు దుకాణం పెట్టేశావు, ఏదో జపాలు చేసినావు, మూలికలు తెచ్చినావు, అవి ఎంతకాలం పనిచేస్తాయి? మూలిక తెచ్చినాక ఒక వారం పనిచేస్తుంది, 15 రోజులు పనిచేస్తాయి. మాటి మాటికి అడవికి పోలేడు కదమ్మా, అవన్నీ ఫెయిల్ అయిపోతాయి. కాబట్టి నువ్వు కరెక్ట్ గా సాధన చేస్తే నువ్వు బ్రతుకుతావు, లేకపోతే నేను విన్నా, నాకు కూడా ఒక వార్నింగ్ వచ్చింది నా గురువు, ఫస్ట్ గురువు నుంచి. తెలియక అవి ఇవి చేసేస్తుంటే గురుగారు అన్నారు పిలిచి, రమాదేవి అప్పుడు పేరు, రమాదేవి నువ్వు తెలియక ఏది పడితే అది చేసేస్తున్నావు, అది రాంగ్. అలా చేస్తే ఒక్కసారే ఇస్తావా నీకు, మాటి మాటికి ఇవ్వ, నీ లోపల ఉన్న శక్తి బాగా బాగుంది ఇప్పుడు, నువ్వు రాంగ్ పోతే నిన్ను కొడుతుంది చూడు అని చెప్పారు. అమ్మో కొడుతుందని నాకు భయం, అమ్మో ఏం చేయాలి గురుగారు మరి అంటే, అన్ని మానేసి లోపటున్న అమ్మను పట్టుకో అని అప్పుడు సాధన కొండపైకి తీసుకుపోయి ఎలా ఎలా చేయాలి, నేను అప్పుడు నేను అని చేసేదాన్ని, నేను తీర్థం ఇస్తే బాగుంది, అయినా బాగైపోయారు. చాలా జరిగినాయి అప్పుడు కూడా. కానీ ఒక పసిపిల్లతనంగా చేసినానేమో. అయితే అది కూడా వద్దన్నారు గురుగారు. అది కూడా వద్దు అంటే మళ్ళీ కూడా కొంచెం కొంచెంగా చేస్తున్నా, కోపం వచ్చినప్పుడు కోపం రావద్దు, అన్ని బ్రేక్ అయ్యాయి, కోపం బ్రేక్ కాలేదు. ఆ కోపంలో ఎవరినైనా ఏదైనా అంటే వాళ్ళకి అవుతుంది పాపం, అవుతుంటే అప్పుడు ఇంకా నాతో రాదు, నువ్వు మారవు, ఇంకో గురువు వస్తాడు, ఆయన చూసుకుంటాను, నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళిపో, పంపించేసాడు, వెళ్ళగొట్టేసింది. అయితే తర్వాత తర్వాత ఏం అర్థమైంది, ఇప్పుడు మామూలు వాళ్ళకి కూడా పనులు అవ్వకపోతే 3 hours మనం టైం తీసుకొని సైలెన్స్ ఉంటే మనసు మాట్లాడుతుంది, మళ్ళీ అది కూడా మాట్లాడొద్దు. ఇప్పుడు డబ్బు లేదు, డబ్బు కావాలా, ఒక 45 minutes మనము ఫోకస్ చేస్తే గానీ ఒకటి రాదు. అట్లా 45 days చేయాలి, 41 days చేయాలి. అయితే నాకు నేను ఒక చిన్నగా అనుకున్నా, ఏమని, వీళ్ళకి ఇట్లా చెప్తే అర్థం కాదు, సరే ఒక వ్యక్తి వస్తాడు, చాలా ఇబ్బందులు వస్తాయి, కూర్చొని ఆయన నీకేం కావాలి, డబ్బు కావాలమ్మా, అసలు డబ్బు నిలబడతలేదు, డబ్బు లేదు, తిందామంటే తిండి లేదు, సరే కూర్చో, నీకు నెలకి 1,00,000 రూపాయలు వస్తున్నాయి, చాలా డబ్బు ధారాళంగా ఏదో బిజినెస్ పెట్టినావు, డబ్బు వస్తుంది, మళ్ళీ తినడానికి నిండా తిండి ఉంది, ఎన్ని రకాలంటే తింటున్నావు, నగలు ఉన్నాయి మీ భార్యకి, పట్టు చీరలు ఉన్నాయి, ఒక ఇల్లు ఉంది, కారు ఉంది, బైక్ ఉంది, కిరాణా స్టోర్ ఉంది, నీకు అన్నీ ఉన్నాయి, ఊహించు.
అలాగే అమ్మా. నేను ఒక్కొక్కటి చెప్తుంటే దానిపైన ఊహ, దానిపైన ఊహ, దానిపైన ఇక వేరే దిక్కు పోకుండా అలా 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 అట్లా 45 minutes చేయిస్తే ఆయన మైండ్ ఇంకొక దగ్గరికి పోకుండా దానిపైన ఫోకస్ అయిపోతుంది. తర్వాత ఏమంటారు, లేచినాక ఎంత బాగుందమ్మా, ఎంత పీస్ఫుల్గా, ఒక్క ఆలోచన రాలేదమ్మా, కేవలం డబ్బు. మరి డబ్బు అంటే ఏంది? లక్ష్మీ నాయన, లక్ష్మి మీద నువ్వు ఫోకస్ చేసినావు కదా, నీకు ఇంకా వస్తుందిలే అంటే మొన్న ఒక అతను 45 అది రికార్డ్ ఇయ్యమ్మా అంటారు. సరే అని రికార్డ్ 45 days విన్నాడంట, 1 రూపీ లేదు అతను తినడానికి తిండి లేకుండే, మంచిగా కిరాణా స్టోర్ పెట్టుకుండంట. కానీ ఇప్పుడు ప్రస్తుతం నిన్న మొన్న 5-6 వేలు నడుస్తుందంట. మళ్ళీ ఆశీర్వాదం ఇయ్యమ్మా అంటే నేను ఇయ్యడం కాదు, మళ్ళీ రోజు 10,000 నడుస్తుంది, రోజు 10,000 చూడు, అమ్మ కృతజ్ఞత చెప్పు. ఎవరికైనా కృతజ్ఞత ఇప్పుడు ఉన్నదానికైతే మనం కృతజ్ఞత చెప్పట్లేదు, తల్లిదండ్రుల కృతజ్ఞత చెప్తలేదు, సిగ్గుపడి మొక్కరు. మనకి ఎవరెవరు టీచర్లు ఎంతో సాయం చేస్తారు, ఎంతెంతో మంది ఎన్నో సహాయాలు చేస్తారు, వాళ్ళ కృతజ్ఞత చెప్పము. ఫస్ట్ ఒక 108 రాసుకోండి, ఫస్ట్ అయితే అన్నిటికీ కృతజ్ఞత చెప్పండి. చెప్తే అప్పుడు మీది power కొంత పెరుగుతుంది. కృతజ్ఞతతోటే మీ ఆత్మశక్తి. అమ్మ నువ్వు ఉన్నందుకే నేను ఇప్పుడు మళ్ళీ ప్రొద్దున లేవగలుగుతున్నా. ఎంతో మంది కరోనాలో వెళ్ళిపోయారు, నన్ను మాత్రం కాపాడినావు, ఏ జబ్బులు లేకుండా కాపాడుతున్నావు, తినడానికి అన్ని ఇస్తున్నావు, నీడనిచ్చినావు. ఇవన్నీ అయితే చెప్పండి ఫస్ట్. ఇవన్నీ చెప్తే తర్వాత వస్తుంది. మళ్ళీ అన్నీ ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా చెప్తున్నా అందరికి, అన్నీ ఉన్నాయి. 41 days ఇది లేదు అనిపిస్తే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అప్పుడు ఏమైపోతుంది, ఏదైతే లేదో అన్నీ ఉన్నాయి అంటుంది కదా ఆత్మ, వింటుంది, అవి రావడం స్టార్ట్. అలా అయితే అమ్మ మన ఆత్మశక్తిని ఒక కులమానంగా చూడొద్దు, అనంతంగా చూడాలన్నమాట. ఎంత అంటే అసలు ఒక కులమానమే లేదు కదమ్మా. ఇప్పుడు 100 అనుకోండి, 100లో 1% ఇదంతా విశ్వం, ఇదంతా గోచరిస్తుంది. ఆ 1లో 75 అయితే వాటరే కదమ్మా, 25% భూమి. అంటే మరి ఆ 99 ఎలా ఉండొచ్చు? ఆ 99 ఎలా చూడగలుగుతాం ఇక మనం? అంత పెద్ద శక్తి ఉంది ఈ కొంచానికి అసలు ఎవరు ఆ శక్తిని రీచ్ అవుతలేరు.
అసలు అనుభవం చేయట్లేదు. మరి అంత శక్తిని అనుభవం చేస్తే, అందుకే చెప్తాను, మరి మంచి కూర్చుందాం. మనకి ఎంత శక్తి అనుభవం అయితే, మనకి ఎంతవరకు టాలీ అయితే అది మనము రోజు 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 చేస్తూ ఉంటే అది మనకి ఇంకా అన్లిమిటెడ్గా గోచరం అవుతా ఉంటది, గోచరం అవుతా ఉంటది. ఆ శక్తి ఎలా ఎలా గోచరం అవుతుంటదో మన జ్ఞానం అనేది ఎవ్వరు వచ్చి మనం నేర్పించాల్సిన పని లేదు. ఆ జ్ఞానం అనేది మనకి లోపల పుట్లు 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 పుట్లుగా ఏ వర్క్ చేస్తున్నా అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఆ సైలెన్స్ లో నుండే జ్ఞానం వస్తుంది నాన్న మీకు. కాబట్టి మీరు ఏది లేదు అని కొదవ పెట్టుకోవద్దు. ఏదైతే లేదు, ఏదైనా భయం వచ్చింది, ఏదో డేంజర్ రాబోతుంది, మీరు ఎటు పరిగెత్తుంది, ఏం చేయొద్దు. ఎంతసేపు వీలైతే అంతసేపు ఆత్మశక్తిని తలుచుకొని పీస్ఫుల్ అయిపోయాడు. ఆ నిరాకార తత్వాన్ని అనుభవం చేసుకోండి, అనుభవంలో ఉండండి. ఉంటే తప్పకుండా మీకు అది ఆ రుగ్మత అనేది తొలగిపోతుంది. అయితే జ్ఞాని గుడికి పోడా అంటే నవ్వే వాళ్ళు నవ్వుతాడు, ఏడ్చే వాళ్ళు ఏడుస్తాడు. జ్ఞానికి కూడా అన్ని రుగ్మతలు ఉంటాయి, ఉండవని ఏం లేదు. కానీ ఆయనకి ఓర్చుకునే శక్తి ఉంటుంది. అచ్చా పోనీ జ్ఞాని కదా, మరి ఏమన్నా powers ఇవ్వచ్చా? జ్ఞాని అట్లా చెయ్యడు, జ్ఞానమే ఇస్తాడు తప్ప నేను అన్న అహంకారంతో నేను ఇది ఇస్తాను, ఇది చేస్తాను, డబ్బులు ఈవెన్ డబ్బులు లేకున్నా తినిపిస్తాడు ఏమన్నా కానీ డబ్బులు చేతికి ఇయ్యడు. కాబట్టి జ్ఞాని అంటే ఇంకా అతనికి చావు మీద కూడా భయం ఉండదు. ఎందుకు భయం ఉండదు అంటే ఆయన అనంతం కదమ్మా. అయితే అందరూ అంటారు ఆత్మలు ఆత్మలు ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయి. ఆత్మ ఒకటే కదమ్మా, అదే పరమాత్మ. మనిషి చనిపోయినప్పుడు ఆత్మ లెగుస్తుంది అంటే నేను నా ఇన్నర్ని చూసుకుంటా ఉంటా. నాకు ఒకటి వచ్చింది ఆలోచన, మనస్సు అనేది లెగిసి వెళ్ళిపోతుందేమో, ఆత్మ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినమ్మా, నేను మనస్సు కదిలింది కానీ ఆ ఆత్మ అయితే కదలదు, అది ఎప్పుడు స్టెబిలిటీ. మళ్ళీ నిజానికి సత్యానికి ఉన్న తేడా ఇదే కదమ్మా. నిజం ఎప్పుడూ నిలకడగా ఉండదు. మరి సత్యం అంటే అది ఎప్పుడూ ఉన్నది, ఉంటుంది, ఎప్పుడూ ఉంటది. అలాగే జ్ఞాని నాకు మరణం లేదని తెలుసుకుంటాడు. పంచభూతాలతో నిర్మితం చేసుకుని వచ్చిన దేహము అది మనస్సు, మనస్సు కదులుతుంది. ఆ మనస్సు కదిలినప్పుడు ఏవేవైతే ఆయన ఆలోచనలు ఉన్నాయో అవి కదులుతాయి. ఇదేమో మట్టి మట్టిలో కలిసిపోతుంది, పంచభూతాలు దాంట్లో కలిసిపోతాయి. ఆ మనస్సు ఒకవేళ షాడిస్ట్ మనస్సు అయితేనేమో అటువంటి దేహమే తీసుకుంటది. జ్ఞాని కైతే ఇంకా అంతా తెలుసు, అనంతం అనంతంలో కలిసింది కాబట్టి ఎవరికైనా జ్ఞానం ఇయ్యాలి అనిపిస్తే మళ్ళీ మంచిదే తీసుకొని వచ్చి మళ్ళీ అందరికీ మంచి చేస్తాడు. కానీ ఈ ఆత్మలే ఆత్మలే ఉన్నాయి అని అంటే అదొక డౌట్. ఆత్మలు ఒకటే ఉంది ఆత్మ, దానిపైన వచ్చిపోయేవి ఇవి డాట్స్ మనసులు, మనసు కదులుతుంది తప్పిస్తే ఆత్మ ఎప్పటికీ కదలదు కదమ్మా. అందుకే జ్ఞాని మనస్సు తెలుసుకోవడం, జ్ఞాని లోతు తెలుసుకోవడం చాలా కష్టం. ఆయన అందరిలో కలిసిపోతాడు కదమ్మా. జ్ఞానిని తెలుసుకోవాలంటే మళ్ళీ ఒక జ్ఞానిగా అవుతేనే గాని జ్ఞాని గురించి మనం తెలుసుకోలేము.